స్తోత్రం తండ్రి, ప్రైజ్ లార్డ్. అంతా బాగున్నారా? క్షేమమా? మీ కొరకు ప్రార్థన చేస్తున్నాను. తప్పకుండా ఇప్పుడు ప్రార్థన వీడియోలో మీరు ఉండండి. దేవాతి దేవుడు మీతో మాట్లాడాలని, ఈ రాత్రి దర్శించాలని ప్రార్థన. హాలేలుయా. హోలీ స్పిరిట్ గాడ్, పరిశుద్ధాత్మ తండ్రి, వందనాలయ్యా, వందనాలు. ఈ మధ్యరాత్రి ఈ ప్రార్థనలు ప్రభా మీరు దీవించండి, అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉంచండి ప్రభా. ఈ రోజున అనేక కుటుంబాల్లో భార్యాభర్తలు అవ్వచ్చు, స్ట్రెస్ ఎక్కువయ్యో కుటుంబాలు ఒంటరిగా ఈ పరిశుద్ధాత్ముడా డిప్రెషన్లో చాలామంది ఉన్నారు. ఈ వీడియోలో జ్ఞాపకం చేసుకోండి ప్రభా. దేవా వందనాలయ్యా, వందనాలు. ఏది జయించాలన్న ఒక ప్రార్థనే పరిశుద్ధాత్మ దేవుడా. హాలేలుయా, హాలేలుయా. స్తోత్రం తండ్రి, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రము ప్రభా. గ్లోరీ జీసస్, గ్లోరీ జీసస్. వందనాలు అయ్యా, వందనాలు. హాలేలుయా, హాలేలుయా. స్తోత్రం ప్రభు, స్తోత్రం ప్రభు. దావీదు కుమారుడా, మీరు కనికరించండి, మీరు దాటిపోవద్దయ్యా. వీడియోలో ఉన్న ప్రతి బిడ్డలు మీరు దర్శించండి, వాళ్ళ హృదయాల్ని మీరు దర్శించండి. రక్షణ లేని వారితో మీరు మాట్లాడండి ప్రభా, మీరు మాట్లాడండి ప్రభా. వందనాలు. రక్షణ దయచేయండి ప్రభా. అయ్యా వందనాలు, వందనాలు ప్రభా. యేసయ్యా, ప్రతి బిడ్డలు మీరు సిద్ధపరచండి. కుటుంబ సమస్యలతో నలిగిపోతున్నారయ్యా చాలామంది. అనేక మంది కుటుంబ సమస్యలు, ఒంటరితనంతో బాధపడుతూ డిప్రెషన్లో ఉన్న బిడ్డల్ని అయ్యా డిప్రెషన్ జయించుకునే కృపనివ్వండి అయ్యా. ఒక ప్రార్థన వల్లే నా పరిశుద్ధాత్మ దేవుడా వందనాలు. జయముని కలుగు చేసే దేవుడవు. డిప్రెషన్లో నుంచి, బాధల్లో నుంచి జయాన్ని మీరు కలుగు చేయండి ప్రభా. నిద్రలేమి, నిద్ర పట్టక, ఒకటే దిగులు, చింత, ఏ వత్తు బాధలో నుంచి మీరు విడిపించండి ప్రభా. వందనాలు, స్తోత్రాలు ప్రభా. యా ఈ రాత్రి మీరు దర్శించండి దేవా, దర్శించండి, మీరు మాట్లాడండి ప్రభా. రోగులై ఉంటే మీరు తాకండి అయ్యా, మీరు బలపరచండి, స్వస్థపరచండి. మీరు పడిన దెబ్బల చేతనే బిడ్డలు మీరు స్వస్థపరచండి ప్రభా. అయ్యా ఉద్యోగం లేని బిడ్డలు ఉంటే ఉద్యోగాలు ఇవ్వండి దేవా. స్తోత్రాలు. అనేక మందిని దీవించండి, మీరు బ్లెస్ చేయండి, రక్షణలోకి నడిపించండి తండ్రి. మీకే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం అయ్యా. మా ప్రార్థన పరిచర్యని కూడా మీరు దీవించండి, యూట్యూబ్ ఛానల్ని దీవించండి. అనేక మందికి ఆశీర్వాదకరం మమ్మల్ని ప్రకాశింపచేస్తున్నందుకు వందనాలు ప్రభా. కృతజ్ఞతలు. చేరాల్సిన గ్రామానికి మేము చేర్చండి. నశించిపోతున్న ఆత్మలు మీరు దర్శించండి అయ్యా. ఆ హృదయాల్ని మీరు దర్శించండి. ఎత్తైన కొండకి మమ్మల్ని మాకు ఇచ్చిన వాగ్దానం నెరవేర్చండి, ఆ దర్శనం నెరవేర్చండి. యూట్యూబ్ ఛానల్ పట్ల వాగ్దానాలు నెరవేర్చండి దేవా. మీరు సహాయం చేయండి. ప్రతి బిడ్డలను ఆదుకొని కనికరించండి ప్రభా. యేసయ్యా వందనాలు, వందనాలు. హల్లెలూయా. హోలీ స్పిరిట్ ప్రభా, డిప్రెషన్ అన్నది, కుంగిపోతాం అన్నది ఒక యాదే ప్రభా. ఎందుకంటే అది మరణం దాకా వెళ్ళిపోతున్నారయ్యా. ఈ రోజున ఎన్నో గ్రామాలు అంధకారంలో, కుటుంబాలు చీకట్లో ఉండి నశించిపోతున్నారయ్యా, చనిపోతున్నారు. పరిశుద్ధాత్మ దేవుడా, ఒక బాధలో, ఒక సమస్యలో చనిపోవటమే ఒక మార్గం అయితే వందల సార్లు ఈ ప్రార్థన చేస్తున్న షబానా ఎప్పుడో చనిపోయేది. కానీ నా దేవాతి దేవుడు ఈ రోజున అనేక మంది కొరకు ప్రార్థన చేసే బిడ్డగా నన్ను ఉంచినందుకు వందనాలు ప్రభా, కృతజ్ఞతలు ప్రభా. అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉంచండి. ఈ వీడియోలో ఉంటున్న ప్రతి బిడ్డలు మీరు తాకండి, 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 తాకండి ప్రభా. దేవా మీకే స్తోత్రం, స్తోత్రం. గ్లోరీ జీసస్, హోలీ స్పిరిట్, పరిశుద్ధాత్మ దేవుడా, సంఘాలకి సేవకులకి క్షేమాభివృద్ధిని దయచేయండి అయ్యా. అయ్యా వందనాలు, వందనాలు. వేల గ్రామాలు మగ్గిపోతున్నాయి అయ్యా, చీకట్లో అంధకారంలో ఉన్నాయి కుటుంబాలు అయ్యా, బాధల్లో, చిక్కులో, అప్పుల భారంలో ఆర్థికంగా నలిగిపోతున్న వారిని విడిపించండి, మీరు దర్శించండి పరిశుద్ధాత్ముడా. వందనాలు. స్కూల్కి వెళ్ళే పసిబిడ్డల ప్రాణాల చుట్టూ మీ కాపుదల ఉంచండి, కుక్కల నుంచి భద్రపరచండి అయ్యా, మీ క్షేమాభివృద్ధిని కలుగు చేయండి లార్డ్. హల్లెలూయా. రాబోయే 40 రోజులు ఉపవాస ప్రార్థనలో మీరు బలపరచండి. ఓ రీబా షాబా రబా రబా రబా. Thank you Jesus. పరిశుద్ధాత్ముడా, వీడియోలో ఉన్న ప్రతి బిడ్డలు మీరు దర్శిస్తున్నందుకు, ప్రార్థనలో ఉన్నవారు అయ్యా ఇదిగో ఇది పూర్తిగా ఇని ప్రార్థనలో ఉండే కృపని దయచేయండి ప్రభా. మీరు బ్లెస్ చేయండి, మీరు కృప చూపించండి జీసస్. వందనాలు, వందనాలు. హల్లెలూయా, హల్లెలూయా. చనిపోవటం ఒక మార్గమా? కాదు, అది జయించే కృప ఇస్తాడు. హృదయాల్లో నువ్వు లేవయ్యా ప్రభువా. గృహములో డబ్బు ఉండొచ్చు, బంగారం ఉండొచ్చు, కానీ ఆ ఇంట్లో యేసయ్య లేకపోతే ఎంతో ప్రమాదం. హల్లెలూయా, హల్లెలూయా. హోలీ స్పిరిట్, హృదయాల్ని మీరు దర్శించండి ప్రభువా. ఆ హృదయంలో యేసయ్య లేకపోతే సైతాను ప్రేరేపిస్తూ ఉండిద్దన్నమాట మరణానికి. పరిశుద్ధాత్మ దేవుడా, ఎట్టు వారు ఎవరైతే ఉన్నారో ఈ డిప్రెషన్లో చావాలి అనుకుంటున్న ప్రతి బిడ్డల్ని మీరు దర్శించండి. కష్టంలో ఉన్న వారిని దర్శించండి జీసస్. వందనాలు, వందనాలు, వందనాలు. ఒక మనిషి చెప్పుకున్న ఆ సమస్యలు తీర్చరు, కానీ సజీవుడైన జీవము కలిగిన దేవుడు ఆ సమస్యల నుంచి జయమిస్తాడు, బాధ నుంచి జయమిస్తాడు, కష్టం నుంచి, దుఃఖం నుంచి విడిపించే గొప్ప దేవుడు మన దేవుడు. ఆయనే సజీవుడు, ఆయనే జీవము కలిగిన దేవుడు. హల్లెలూయా. పరిశుద్ధాత్మ దేవుడా, ఈడియోలో ఉన్న బిడ్డలను తాకుతున్నందుకు వందనాలు, తాకుతున్నందుకు వందనాలు తండ్రి. మీకే స్తోత్రం తండ్రి, మీకే వందనాలు ప్రభా. ఈ సమయాన్ని బట్టి, ఈ మధ్యరాత్రి ప్రార్థనను బట్టి అయ్యా, చీకటి శక్తులను ప్రభా ఇంటి చుట్టూ చుట్టకుండగా మీ కాపుదల ఉంచండి ప్రభా. గృహాల చుట్టూ మీరు కంచె ఉంచండి అయ్యా.
కంచె ఉంచండి. ఈ ప్రార్థన అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉంచండి. ఓ జీసస్, మీరు తాకుతున్నారయ్యా. ఈ ప్రార్థన అనేక మంది కంచె వేస్తున్నావయ్యా. వందనాలు. ఈ ప్రార్థన పడకల చుట్టూరు కంచె. ఈ ప్రార్థన గ్లోరీ బా రసి కర్రా బాబా బాబా. Hallelujah, hallelujah. Oh thank you Jesus, thank you Jesus. ప్రభువా, అయ్యా, ఇంతకాలం ఎన్నో ఎన్నో బాధల్లో, డిప్రెషన్లో నన్ను బ్రతికించావయ్యా. నాకు రక్షణ, ఆనందం ఇస్తున్నందుకు వందనాలు ప్రభు, మీకే వందనాలు. ఎప్పుడు వందల సార్లు డిప్రెషన్లో ఉన్న మమ్మల్ని విడిపించి ఈ రోజున అనేక మందికి ప్రార్థన చేసే కృపని ఇచ్చావయ్యా. వందనాలు. Hallelujah, hallelujah. చెప్పానుగా, పరిశుద్ధాత్మ దేవుడు ఆత్మతో నడిపించబడితే ఎట్టి డిప్రెషన్ అయినా అది ఓడిపోవాల్సిందే. పరిశుద్ధాత్మ దేవుడు ఉంటే, మన హృదయాల్లో మనలో ఉంటే ఓడిపోయిద్ది, అది డిప్రెషన్ ఓడిపోద్ది. హల్లెలూయా. హోలీ స్పిరిట్, పరిశుద్ధాత్మ దేవుడా, ఈరోజు నా కుటుంబాలు దూరంగా ఉండి అయ్యా వందనాలు, అనేక మంది ఎడబాటుగా ఉండి ఒంటరితనం అనుభవిస్తున్న బిడ్డల్ని మీరు దర్శించండి. లోకస్తులను జ్ఞాపకం చేసుకోండి, నీ బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి, నా భారతదేశాన్ని జ్ఞాపకం చేసుకోండి. దేవా వందనాలు అయ్యా. మానసికంగా, శారీరకంగా ప్రతి బిడ్డల్ని మీరు బలపరచండి లార్డ్. హల్లెలూయా. మీరు బలపరచండి. వీడియోలో ఉంటున్న ప్రతి బిడ్డల్ని బలపరచండి. హల్లెలూయా, హల్లెలూయా. తండ్రి స్తోత్రమయ్యా, తండ్రి స్తోత్రమయ్యా, తండ్రి స్తోత్రమయ్యా, తండ్రి స్తోత్రమయ్యా. Glory Jesus, glory Jesus. అయ్యా, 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 నజరేయుడా వందనాలు, నజరేయుడా వందనాలు. తండ్రి స్తోత్రం, తండ్రి స్తోత్రం ప్రభా. ఆకాశాన్ని భూమిని సృష్టించిన దేవా, ఈ రాత్రి ప్రార్థనలో ఉన్న ప్రతి బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి అయ్యా, జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అయ్యా, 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 మీరు విడిచిపెట్టే దేవుడు కాదు ప్రభా. అయ్యా, అయ్యా, హృదయాల్లోకి వెళ్ళండి ప్రభా. అంతరంగంలో తాగుబోతులు, తిరుగుబోతులు మీరు మార్చండి అయ్యా. వందనాలు, స్తోత్రాలు ప్రభా. ఏసయ్యా, ఈ చిన్ని ప్రార్థనలు నీ పరలోక రాజ్యానికి చేర్చుకోండి అయ్యా. మా ప్రార్థనలు మీ సన్నిధికి చేర్చుకున్నందుకు వందనాలు. మా కంఠ స్వరము మీరు వింటున్నందుకు వందనాలు ప్రభా. కృందేలి నీ ధర్మ కార్యాలు, నీ ప్రార్థనలు నా దగ్గరికి చేరని అన్నావయ్యా. ఆ వాగ్దానం నాకు ఇచ్చావు, వందనాలు. నా ఈ చిన్ని ప్రార్థన ఆలకించినందుకు యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాం డాడీ. ఆమేన్, ఆమేన్, ఆమేన్.